ఇది ఏమంటారా దీన్ని? పెద్ద మార్కెటా? ఆ? ఎన్ని అడుగులు గణపతి?
డెబ్బై ఆరు. ఇది
ఈ రోజు నాకు టైం దొరికింది ఇక్కడికి రావడానికి.
ఇది ఎక్కువనే ఉంటుంది అక్క.
ఎంత పెద్ద గణపతి చూడండి, చాలా పెద్ద ఉంది కదా.
ఎన్ని అడుగులు ఉంటారు?
డెబ్బై అడుగులు ఉండొచ్చు ఇది గణపతి. చాలా పెద్ద ఉంది, బాగుంది కదా.
నువ్వు ఇడికి రామమ్మ నీకు.
కింద ఆవు,
వినాయకుడు నీకు
వెంకటేశ్వర స్వామి, పక్కన దేవతలు కూడా ఉన్నారు.
వస్తాడమ్మా.
వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ ఉంది.
రాలేదా వినాయకుడు?
ఇక్కడ వరాహ నరసింహస్వామి ఉన్నాడు. అంతమంది దేవతలు ఇక్కడ ఉన్నారు. బాగుంది కదా గణపతి.
ఒక్క పెట్టినాడు.
ఓకే అండి, బాయ్. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.